నమస్తే అండి, నేను విష్ణు, అగ్రిఫెరో సొల్యూషన్స్ నుంచి. మేము పంట పొలాల్లో పురుగు మందుల వాడకాన్ని తగ్గించి పురుగుల్ని ఏ విధంగా కంట్రోల్ చేయొచ్చు అంటే ఆర్గానిక్ వేలో మనం లింగాకర్షక బుట్టలు ఇంకా సోలార్ ట్రాప్, స్టిక్కీ షీట్స్ వాడి పురుగుల్ని కంట్రోల్ చేస్తానికి మేము ప్రొడక్ట్స్ తయారు చేస్తూ ఉన్నామండి.
సార్, ఇది మీకు 300 పడుతుంది, 20 పీస్. వైట్ ప్లేస్ దీనికి అటాక్ అయ్యింది, త్రిప్స్ దీనికి అటాక్ అయ్యింది.
సో మా దగ్గర అన్ని రకాల స్టిక్కీ షీట్స్ ఉన్నాయి, లింగాకర్షక బుట్టలు ఉన్నాయి, ఇంకా సోలార్ ట్రాప్స్ కూడా ఉన్నాయండి. సో
ఇది ఎంత వస్తుంది? రెండు
ఇవి స్టిక్కీ షీట్స్ అండి, A4 size అంటాం వీటిని. ఇది మిర్చిలో ఇంకా అన్ని రకాల పండ్లు ఇంకా కూరగాయల తోటల్లో, వెజిటేబుల్స్ అన్ని ప్రతి పంటలోనూ ఇంకా రసం పీల్చే పురుగుల్ని కంట్రోల్ చేస్తానికి వీటిని వాడతారు.
వైట్ కూడా త్రిప్స్ ఈ మధ్యలో కొద్దిగా
సేమ్ అందులోనే ఇవి స్టిక్కీ రోల్స్ అండి. సో ఇది 100 మీటర్ల లెంగ్త్ ఉంటుంది, 15 సెంటీమీటర్ల ఒకటి, 30 సెంటీమీటర్ల లెంగ్త్ తో ఇది మేము తయారు చేస్తాము.
4.
దీన్ని ఫ్రూట్ ఫ్లై ట్రాప్ అంటాము.
20 ఉంటుంది.
ఇది పండ్ల తోటల్లో, కూరగాయల తోటల్లో పండుగ నివారణ కోసం వీటిని ఉపయోగిస్తారు.
కవర్ వైట్ చిన్న కవర్ సార్. వైట్ కూడా ఇవ్వాలా సార్ మీకు?
ఇది బకెట్ ట్రాప్ అండి. ఇది ఆయిల్ పామ్ ఇంకా కొబ్బరి, డేట్ పామ్ ఈ తోటల్లో రైనోసరస్ బీటిల్ ఇంకా రెడ్ పామ్ వీవిల్ అనేసి కొన్ని పురుగులు వస్తాయి.
దేనికైనా ఉంటుందా?
వీటిని కంట్రోల్ చేస్తానికి ట్రాప్ ఇంకా లూర్ వాడతాము.
దీనికి ఎల్లో కావు, వైట్ ప్లేస్ ఉంది, అటాక్ అయింది.
త్రిప్స్.
దీనికేమో త్రిప్స్ వస్తుంది సార్.
ఇది సోలార్ లైట్ ట్రాప్ అండి. సోలార్ తోటి ఛార్జింగ్ అయ్యి ఈవినింగ్ చీకటి పడిన తర్వాత 3 గంటలు పనిచేస్తుంది, తర్వాత ఆగిపోతుంది.
అది వైట్ లో కూడా త్రిప్స్ వస్తుంది. ఒక్కోసారి ఇప్పుడు కొత్త అట్రాక్ట్ ఎక్కువ సో ఈ రెండు
3 గంటల తర్వాత ఎందుకు అనేసి అంటే కనుక ఆ టైంలో మనకి బెనిఫిషియల్ ఇన్సెక్ట్స్ అనేవి యాక్టివ్ గా ఉంటాయి, వాటిని మనం హార్మ్ చేయదు కాబట్టి ఆటోమేటిక్ గా ఆఫ్ అయిపోతుంది. ఇది ఒక టైప్ ట్రాప్ ఉంది.
దీనికి సరిపోతా?
40 వైట్ 40.
అది ఎన్ని గంటలు?
అది ఫనల్ ట్రాప్.
అది కూడా ఇదేనా? సేమ్ ఫంక్షన్?
ఇది ఫనల్ ట్రాప్ అంటామండి.
4 గంటలే.
ఇది మిర్చి ఇంకా అన్ని తోటల్లో మన హెలికోవర్పస్ ప్రొడక్టర్ లాంటి పురుగుల్ని కంట్రోల్ చేస్తానికి ట్రాప్ ఇంకా లూరు వాడతారండి. సో ఈ విధంగా భారతదేశంలో అన్ని రకాల ఫిరమోన్ లూర్స్ ఇంకా traps, sticky sheets, solar light traps అన్ని మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము.
water పోసేస్తే water
ఇవి రైతులకి అందుబాటు ధరల్లో మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉందంటే మాకు కాంటాక్ట్ అవ్వచ్చు అండి. Thank you so much.